Akshara News స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని నేతాజీ సుభాష్ చంద్రబోస్ 127వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సిరిసిల్ల పట్టణంలోని సుభాష్ నగర్లో గల సుభాష్ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ మరియు మున్సిపల్ బీఆర్ఎస్ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దేశ స్వతంత్ర పోరాటం ద్వారానే సాధ్యమైందని ఆజాద్ హిందూ ఫౌజ్ను స్థాపించి ఎంతో మంది యువకులతో సైన్యంను ఏర్పాటు చేసిన గొప్ప వ్యక్తి సుభాష్ చంద్రబోస్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Jindam Kala Chakrapani, vice chairman Manchi Srinivas, Dharnam Aruna Lakshminarayana, కౌన్సిలర్లు చొప్పదుండి లలిత, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు జిందం చక్రపాణి, రాష్ట్ర నాయకుడు గూడూరు ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
కింద ఉన్న వాళ్ళంతా ఇటు చూడరు, అటు చూడకురి. కనీసం వెనకన్నా నా ముందరి కాదు, వెనకకు పడతారు కదా, వెనకకు.
120వ జయంతిని పురస్కరించుకొని ఘనంగా నివాళులర్పిస్తూ పూలమాలలు సమర్పించడం జరిగింది. మా మున్సిపల్ పురపాలక సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాట్లు ఘనంగా చేసిన మా మున్సిపల్ చైర్మన్ జిందం కళాచక్రపాణికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా సుభాష్ చంద్రబోస్ జయంతి రోజు మేము పూలమాలలు సమర్పించి ఘనంగా వేడుకలు చేసుకోవడం జరుగుతుంది. శిథిలమైపోయి ఉన్న సుభాష్ చంద్రబోస్ విగ్రహం ఉంటే మా మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం పొంది మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో మేము సుభాష్ చంద్రబోస్ గారి కాంస్య విగ్రహం నిర్మించుకోవడం జరిగింది. ప్రతి టౌన్లో అన్ని కాంస్య విగ్రహాలు పెట్టినాం, ఇక్కడ లేదు మేడం అని అంటే మేడం వెంబడే స్పందించి నాకు శాంక్షన్ చేసి సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు 120వ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా తోటి కౌన్సిలర్లకు, కోఆప్షన్ సభ్యులకు మరియు రాష్ట్ర నాయకులు గూడు ప్రవీణ్ అన్నయ్య గారికి, మా బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు జిల్లా చక్రపాణి గారికి, మరియు మా వీసీ మంచ శ్రీనివాస్ గారికి, మరియు మా వార్డు అధ్యక్షుడు రామగిరి శ్రీనివాస్ గారికి, మరియు మా సుభాష్ నగర్ వార్డు 5వ వార్డు ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. సుభాష్ చంద్రబోస్ అంటేనే
పట్టణంలో సుభాష్ నగర్లో సుభాష్ చంద్రబోస్ అనే జన్మదిన వేడుకలు మరి జరుపుకోవడం జరుగుతుంది మున్సిపల్ పాలకవర్గం పక్షాన. మరి వారు ఈ కార్యక్రమానికి స్థానిక కౌన్సిలరు దారుణము అరుణ లక్ష్మీనారాయణ గారు, మరో కౌన్సిలరు చొప్పదండి లలిత ప్రకాష్ గారు, అదేవిధంగా సెస్ డైరెక్టరు దారుణం లక్ష్మీనారాయణ గారు, కోప్సెన్ సభ్యులు సలీం అన్న గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ మంచ శ్రీనివాస్ గారు, ఇతర పార్టీ నాయకులు, పార్టీ పెద్దలు, వార్డు ప్రజలకు అందరికీ వారి జయంతి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి వారు స్వతంత్ర పోరాటంలో మరి ఎంతో ఏకతాటిపై ఉండి మన భారతదేశం మనం ఉండాలి, కొట్లాడి తెచ్చుకున్న మహనీయులు వారు. వారిని స్మరించుకుంటూ ఈరోజు వారికి జయంతికి పూలమాల మరి మేమందరం కూడా సమర్పించుకోవడం జరిగింది. మరి ఎందుకంటే గత ప్రభుత్వము మన ఇట్లాంటి మహనీయులు కొట్లాడి తెచ్చిన రాష్ట్రాన్ని మరి ఎలా బాగా పాలిస్తే బాగుంటుందని ఇట్లాంటి మహనీయులని స్మరించుకుంటూ మరి వారి ఆశయాలకు అనుకూలంగానే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి ముందుకు తీసుకెళ్ళిండ్రు. మరి అదే పూర్తి స్థాయిలో కూడా మరి రానున్న రోజుల్లో కూడా మరి ఇట్లాంటి ప్రభుత్వాలే మరి ముందుకు వెళ్ళాలి. మరి ప్రజల్లో కూడా మరి ఏకతాటిపై ఉండి మరి ప్రజలను కూడా అందరం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ వీరికి వచ్చిన ఈ కార్యక్రమానికి వచ్చేసిన వార్డు ప్రజలకు, పార్టీ నాయకులకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.